హాయ్ అండి, welcome to my channel Vasanthi Inti Vantalu. ఈరోజు రెసిపీ ములంకాడతోని టమాటా వేసి ఆనియన్స్ వేసి కర్రీ వండుతున్నానండి. ఈ ములంకాళ్ళు మా గార్డెన్లోనండి, మా సెల్లార్లోని, మా అపార్ట్మెంట్లో సెల్లార్లోని ములంకాడ చెట్టు ఉందండి. అక్కడ ములంకాళ్ళండి, ఫ్రెష్ ములంకాళ్ళండి. ములంకాడిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం ఇది హాట్ వాటర్లోని బాయిల్ చేసుకోవాలి. తర్వాత మనం కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ మీద వాటర్ బాయిల్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ ములంకాళ్ళు ఇందులో, ఈ ములంకాడ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. మూత పెట్టేసుకుందాం. ములంకాడ ముక్కలు బాయిల్ అయిపోయండి, ఎక్కువసేపు ఉడకకూడదు. ఇప్పుడు మనం ఇవి వడబొట్టులోని వార్చేసుకుందాం ములంకాడ ముక్కల్ని. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చేసుకుందాం. ఇదే కడాయిలోని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్, ఇప్పుడు ఆనియన్ పేస్ట్ అంటే నేను ఆనియన్స్ చాపర్లో వేసుకున్నాను. ఇది వేసేసుకోవాలి ఇందులో. ఈ ఆనియన్స్ బాగా వేగాలి. ములంకాడ ముక్కలు వడబట్టలో వేసుకున్నాను. మరి మెత్తగా అవ్వకూడదు, ఈ విధంగా ఉండాలి. మళ్ళీ కర్రీలో కూడా కొంచెం ఉడుకుతుంది కదండి. ఆనియన్స్లోని కొంచెం సాల్ట్ వేసుకుందాం, త్వరగా వేగుతుంది. ఆనియన్స్ వేగిపోయి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలి. అడుగు అంటుకుంటుంది, సిమ్లోనే వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్స్, సారీ అండి, పచ్చిమిర్చిని కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు టమాటీలు పేస్ట్ చేశాను, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. చాపర్లో వేసుకున్నానండి. ఇలా వేయడం వల్ల మనకి కర్రీ గుజ్జు బాగా వస్తుందండి, గ్రేవీ బాగా వస్తుంది. ఇది కొంచెం బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే కారం కూడా మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నారు కదండి, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ములంకాడ ముక్కలు వేసేసుకుందాం. జాగ్రత్తగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందాక ములంకాళ్ళు మనం ముక్కలు ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ వాటరు వేస్ట్ చేయకుండా అవి కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో కూడా ప్రోటీన్ ఉంటుంది కదండి, వాటర్ ఎందుకు వేస్ట్ చేయడం. ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి కొంచెం వేసుకుందాం. శుభ్రంగా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. సాల్టు సరిపోలేదు, నేను కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఈ గ్రేవీ అంతా ములంకాడ ముక్కలకి పట్టి దగ్గర పడుతుంది. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కర్రీ అయిపోయిందండి. అన్నీ ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుంటున్నాను ఫైనల్గా. స్టవ్ ఆపేసుకుంటున్నానండి. గ్రేవీ ఇలా ఉండాలండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఇది వేడి వేడి రైస్లో తింటే సూపర్గా ఉంటుందండి.
నా రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇంతేనండి వీడియో. బాయ్ అండి, ఉంటానండి.